హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ జస్విన్ జేసికా అందరూ ఎలా ఉన్నారండి నేనైతే చాలా బాగున్నాను మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి మనకున్న దోషాలన్నీ తొలగిపోవాలంటే నాగుల చవితి రోజున అలానే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అలానే పుట్టలో పాలు పోసి పూజ చేస్తే చాలా మంచిది సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి స్వామివారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నాగుల చవితి రోజున షష్ఠి రోజున పూజ చేస్తే చాలా మంచిదండి పూజను ఇంట్లో ఏ విధంగా చేయాలి అలానే గుడిలో నాగప్రతిమలు ఉంటాయి కదండి అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కూడా ఉంటుంది కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ అభిషేకం నేనే విధంగా చేస్తానో చూపిస్తానండి అలానే పుట్ట పూజను నేనే విధంగా చేస్తానో కూడా మీతో షేర్ చేసుకుంటానండి ముందుగా నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజను ఇంట్లో ఏ విధంగా చేస్తానో షేర్ చేసుకుంటానండి లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం వలన చర్మ వ్యాధులు రోగాలు తగ్గుతాయి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది పెళ్ళి కాని వారికి వివాహం జరుగుతుంది ఎవరైతే సంతానం లేక ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున కానీ నాగుల చవితి రోజున కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వలన స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసి అభిషేకం చేస్తే తప్పకుండా సంతానం కలుగుతుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజను గుడిలో చేసుకుంటే చాలా మంచిదండి అయితే అందరికీ వీలు కాదు కదా వీలు కాని వాళ్ళు ఇంట్లో కూడా స్వామివారి పూజను చేసుకోవచ్చు ఇంట్లో స్వామివారి పూజను నేనే విధంగా చేసుకుంటానో షేర్ చేస్తానండి స్వామివారి పూజను మందిరంలో అయినా చేసుకోవచ్చండి లేదా పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు ముందుగా ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నారో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి ఈ విధంగా అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలండి బియ్యం పిండితో తర్వాత స్వామివారి ఫోటోను నిలుపుకోవడం కోసం ఒక పీఠను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకం బొట్టలను పెట్టి ఆ ముగ్గు మీద ఈ పీఠను వేయాలండి ఆ పీట మీద జాకెట్ ముక్కను కానీ తెల్లని టవల్ని కానీ వేసుకొని మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి స్వామివారి ఫోటోను నిలుపుకోవాలండి ముందుగా స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి దగ్గర పూజ చేసుకుంటాం కదండి ముందుగా స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి వినాయక స్వామి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలండి ముందుగా దీపారాధనను వెలిగించాలి దీపారాధనను వెలిగించడానికి ఏకహారతిని కానీ అగరవత్తిని కానీ ఉపయోగించాలి నువ్వుల అయినా దీపారాధన చేయొచ్చు అండి కొబ్బరి అయినా చేయొచ్చు ఆవు నెయ్యితో అయినా చేయొచ్చు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ రోజున ఎరుపు రంగు అక్షింతలు ఎరుపు రంగు పువ్వులు తెల్లని పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది అలానే ఎరుపు రంగు ప్రమిదల్లో దీపారాధన చేస్తే కూడా చాలా మంచిదండి పిండి దీపారాధన చాలా మంచిది ఈ రోజున ఎన్ని దీపాలను వెలిగిస్తే అంత మంచిదండి దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పూలు పెట్టి నమస్కారం చేసుకోవాలి వినాయక స్వామికి పూజ చేసినప్పుడు ఓం గమ్ గణపతి అయిన మహా అనుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి వినాయక స్వామి దగ్గర కూడా దీపారాధన చేశాను స్వామివారికి రెండు అగరవత్తులను వెలిగించి ధూపం చూపించి ఏదైనా ప్రసాదం పెట్టాలండి ప్రసాదం పెట్టి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర పూజ చేసుకోవాలండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలండి స్వామివారికి ఈ విధంగా ఎరుపు రంగు ప్రమిదల్లో దీపారాధన చేశానండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరం సాహసనామం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ కూడా ఈ విధంగా స్వామివారికి పూజ చేసుకోవచ్చండి స్వామివారి దగ్గర ఆవు పాలతో చేసిన ప్రసాదమైనా నివేదించవచ్చు లేదంటే ఆవు పాలు కానీ లేదంటే చిమిలి చలిమిడి అట్టిపళ్ళు జామపళ్ళు ఏదైనా ప్రసాదంగా సమర్పించవచ్చండి నేనైతే ఆవుపాలను పెట్టాను స్వామివారి దగ్గర ఈ విధంగా దీపారాధన చేసుకున్నానండి స్వామివారి పూజలో తప్పకుండా పిండి ప్రమిదల్లో దీపారాధన చేసుకోండి ఈ విధంగా ఎరుపు రంగు ప్రమిదల్లో చాలా మంచిది తర్వాత స్వామివారికి రెండు అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాను స్వామివారికి ప్రసాదం పెట్టి హారతిచ్చి నమస్కారం చేసుకున్నానండి స్వామివారి దగ్గర కొబ్బరికాయ కుట్టిన చాలా మంచిది ఈ విధంగా మనం గుడికి వెళ్ళడం వీలు కానప్పుడు స్వామివారి పూజను ఇంట్లో కూడా చేసుకోవచ్చండి అయితే స్వామివారి పూజలో నేను ఎర్రని దీపాలను పెట్టాను కదండి ఈ ఎర్రని ప్రమిదలను ఎలా తయారు చేశానంటే బియ్యం పిండిలో కొద్దిగా బెల్లం పౌడరు ఆవు పాలు వేసి అలాగే కొద్దిగా కుంకుం వేసి చపాతి పిండిలాగా కలుపుకొని ప్రమిదల్లాగా చేసుకోవాలండి ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజను నాగుల చవితి రోజున కానీ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున కానీ పూజ చేసుకోవచ్చండి మనం ఈ విధంగా స్వామివారి పూజను చేసుకొని కూడా గుడికి వెళ్ళి స్వామివారి ప్రతిమలు ఉంటాయి కదండి నాగ ప్రతిమలు ఉంటాయి స్వామివారి విగ్రహం ఉంటుంది కదండి అక్కడ కూడా స్వామివారికి పూజ అభిషేకం చేసుకుంటే ఆ స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి మనకి ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయి కొంతమంది కుజదోషంతో ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారు ఇలా స్వామివారికి పూజ చేసుకొని గుడికి వెళ్ళి పూజ చేసి అభిషేకం చేయడం వల్ల అలాంటి దోషాలన్నీ తొలగిపోతాయండి నాగ దోషాలు కూడా తొలగిపోతాయి స్వామివారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది సంతానం లేనివారు ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మూడు వారాలు కానీ ఐదు వారాలు కానీ తొమ్మిది వారాలు కానీ పదకొండు వారాలు కానీ పూజ చేసుకొని గుడికి వెళ్ళి స్వామివారి విగ్రహానికి పూజ చేసుకొని అభిషేకం చేసుకుంటే వారికి తప్పకుండా సంతానం కలుగుతుందండి గుడిలో సుబ్రహ్మణేశ్వర స్వామి పూజ చేసుకోవడం కోసం ముందుగా సిద్ధం చేసుకోవాల్సిన వస్తువులు గుమ గంధం ఆకులు సాంబ్రాణి అగరవత్తులు వత్తులు హారతి కర్పూరం అగ్గిపెట్టె కొబ్బరి నూనె కానీ నెయ్యి నెయ్యి కానీ నెయ్యి ఉంటుంది కదా ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె కూడా తీసుకోవచ్చండి ఇక్కడ కొద్దిగా బెల్లం పౌడరు తీసుకున్నాను ప్రసాదం కోసం ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను ముగ్గు వేయడానికి బియ్యం పిండి ఆవు పాలు ఇక్కడ రెండు ప్రమిదులను తీసుకున్నానండి ప్రమిదులు ఎందుకంటే అక్కడ ముందుగా వేరే వాళ్ళు దీపారాధన చేసిన దాంట్లో మనం చేయకూడదండి ఇక్కడ స్వామికి ముందుగా నీళ్లతో శుభ్రంగా కడగాలండి ఎందుకంటే అన్ అంతకుముందు ఎవరైనా పూజ చేసుకుంటారు కదా అందుకని ముందుగా స్వామిని నీళ్లతో కడిగిన తర్వాత తర్వాత ఆవు పాలతో ఈ విధంగా అభిషేకం చేయాలండి ప్యాకెట్తో పాలను వేయకుండా ఎడమ చేతితో ప్యాకెట్ను పెట్టుకొని కుడి చేతితో పాలతో అభిషేకం చేయాలండి ఇక్కడ వీడియో నేనే తీసుకుంటున్నాను అందుకని నేను ఎడం ఈ విధంగా చేశానండి తర్వాత స్వామికి నీళ్లతో కూడా అభిషేకం చేసిన తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఈ విధంగా అలంకరించుకోవాలండి తర్వాత పువ్వులు కూడా పెట్టుకున్నాను ఇక్కడ స్వామి ముందు ముగ్గు వేసి దీపం వెలిగించాను తర్వాత అగరవత్తులు కూడా వెలిగించాను స్వామికి ప్రసాదం పెట్టి హారతి కూడా ఇచ్చాను ఈ పూజని నాగుల చవితి రోజు చేసుకుంటే చాలా మంచిదండి లేదంటే మంగళవారం రోజు చేసుకున్నా చాలా మంచిదండి నాగుల చవితి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందండి సంతాన దోషాలు తొలగిపోతాయి ఈ విధంగా స్వామికి పూజ చేసుకుంటే ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయండి నాగుల చవితి రోజు పుట్టలో కూడా పాలు పోయాలండి స్వామికి ఇష్టమైన ప్రసాదాలు అట్టికాయలు వడపప్పు చలిమిడి నల్ల నువ్వులతో చిమిలి తెల్ల నువ్వులతో చిమిలి అండి ఇక్కడ నేను స్వామివారికి తెలుపు రంగు పువ్వులతో పసుపు రంగు పువ్వులతో పూజ చేశాను కదండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిదండి నేను స్వామివారి పూజను గుడిలో చేసుకున్న రోజు నాకు నా దగ్గర ఉన్న పువ్వులతోనే పూజ చేసుకున్నానండి ఎరుపు రంగు పువ్వులతో ఎరుపు రంగు అక్షంతలతో పూజ చేయండి చాలా మంచిది స్వామివారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది తెలుసుకున్నారు కదండి నాగుల చవితి రోజున కానీ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజను ఇంట్లో ఏ విధంగా చేయాలి గుడిలో ఏ విధంగా చేయాలి నాగుల చవితి రోజున పుట్ట పూజ చేసుకుంటాం కదండి పుట్టలో పాలు పోస్తూ ఉంటాం కదా పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్లాల్సిన వస్తువులు పసుపు కుంకుమ గంధం బియ్యం పిండి బియ్యం నూకలు వత్తులు కొబ్బరి నూనె మట్టి ప్రమిద హారతి కప్పూరం దూది వస్త్రం అగరవత్తులు అగ్గిపెట్టె పువ్వులు ఆవు పాలు చలిమిడి వడపప్పు ఒక ఆకు పుట్లో పాలు పోయడానికి ముందుగా పుట్ట మీద కొద్దిగా పసుపు కుంకుమ వడ్డించాలి ఆ తర్వాత బియ్యం పిండితో ముగ్గు వేసుకొని ఆ ముగ్గు మీద మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసుకోవాలండి దీపారాధన దగ్గర కూడా రెండు అక్షంతలు పువ్వులు పెట్టాలి పుట్ట మీద కూడా పువ్వులు వేసి వేయాలండి తర్వాత రెండు అగరవత్తులను కూడా వెలిగించాలి పుట్టలో ఎడమ చేతితో పాలను పట్టుకొని కుడి చేతిలో అరటిపండు చలిమిడిని వదులుతూ మూడు సార్లు పుట్టలో పాలు పోయాలండి మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా రాకపోతే వారి పేరు చెప్పుకుంటా కూడా పుట్ట పాలని మూడు మూడుసార్లు వదలొచ్చండి ఆ తర్వాత పుట్ట దగ్గర ఒక ఆకులో ప్రసాదం పెట్టి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలండి కొంతమంది కోడుగుడ్లు కూడా వేస్తారు అలా కూడా వేయవచ్చండి పుట్ట మీద బియ్యం నూకలు చలితే చాలా మంచిది అలాగే పుట్ట మీద దూది వస్త్రం కూడా సమర్పించవచ్చు పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత పుట్టమనుని మననుట ధరిస్తే చాలా మంచిదండి ఆ నాగేంద్రస్వామి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది భక్తి శ్రద్ధలతో స్వామివారికి పూజ చేసుకోవాలండి ఈ విధంగా పుట్ట దగ్గర పూజ చేసుకోవచ్చు గుడిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు ఉంటాయి కదండీ అలానే అగప్రతిమలు కూడా ఉంటాయి కదా అక్కడ కూడా పూజ చేసుకోవచ్చు అండి తెలుసుకున్నారు కదండి నదిలో ఏ విధంగా చేయాలి ఇంట్లో ఏ విధంగా చేయాలి అలాగే పుట్ట దగ్గర కూడా పుట్ట పూజ ఏ విధంగా చేయాలి ఆవుపాలను ఏ విధంగా పోయాలి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఎంతో కొంత యూజ్ అయిందనే అనుకుంటున్నాను ఒకవేళ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ అండి